ఇంతకీ అది టౌనా విలేజీనా? ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఈ పేరును అదేదో టౌన్ అన్న విధంగా పార్లమెంటులో ప్రస్తావించారు YCP MP.
And whatever towers they have spoken, sir, I want to bring to the notice of the House. There's a company called Franklin Templeton. There's a company called Franklin Templeton.
Franklin Templeton అన్నది అంతర్జాతీయంగా పేరొందిన పెట్టుబడుల నిర్వహణ మరియు క్రాస్ బోర్డర్ ఫండ్ మేనేజ్మెంట్ సంస్థ. పంతొమ్మిది వందల నలభై ఏడులో అమెరికాలోని కాలిఫోర్నియాలో ప్రారంభమైన ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఆరులో అసెట్ మేనేజ్మెంట్ సంస్థగా భారత్లో కార్యకలాపాలు ప్రారంభించింది. ఇప్పుడు ఫిన్టెక్ సేవలు కూడా అందిస్తున్న Franklin Templeton Fortune five hundred కంపెనీల్లో ఒకటి. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదులో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ శాఖ ఏర్పాటుకు చంద్రబాబు ఎంతో కష్టపడ్డారు. గచ్చిబౌలిలోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పదిహేను ఎకరాలను ఇచ్చి ప్రోత్సహించారు. నాడు ఈ సంస్థ రాకతో మరెన్నో సంస్థలు అక్కడికి వచ్చాయి. ఇప్పుడు ఆ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. ప్రస్తుతం హైదరాబాదులోని ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ శాఖలో సుమారు రెండు వేల ఎనిమిది వందల మంది ఉద్యోగులున్నారు. ఒక్కొక్కరి సగటు వార్షిక జీతం పదిహేను లక్షల పైమాటే. ఇంతటి ప్రతిష్టాత్మక సంస్థను రాష్ట్రం విడిపోయాక ఏపీకి, అందులోనూ విశాఖకు తెచ్చేందుకు ఎంతో కృషి చేశారు చంద్రబాబు. రెండు వేల పదిహేడు మే నెలలో పెట్టుబడుల సాధన కోసం అమెరికాలో పర్యటించిన చంద్రబాబు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ సంస్థ సీఈఓ జెన్నిఫర్ జాన్సన్తో చర్చలు జరిపారు. ఫలితంగా సంస్థ ఏపీలో అడుగుపెట్టేందుకు అంగీకరించింది. రెండు వేల పదిహేడు డిసెంబర్లో విశాఖపట్నంలోని మధురవాడ ప్రాంతంలో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఇన్వెస్ట్మెంట్స్ సంస్థకు స్థలం కేటాయించేందుకు తెదేపా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎనిమిదేళ్ల వ్యవధిలో నాలుగు వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు, ఏడేళ్లలో రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చేందుకు అంగీకారం కుదిరింది. అయితే సంస్థకు కేటాయించిన స్థలంలో కార్యాలయ నిర్మాణం పూర్తయ్యేలోపు విశాఖలోని టెక్ మహీంద్రా కూడలిలోని టెక్ హబ్లో ప్లగ్ ప్లే విధానంలో రెండు వందల మంది ఉద్యోగులతో మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన సంస్థ కార్యకలాపాలు ప్రారంభించింది. అదే రోజు Franklin Templeton Investments, Innova Solutions సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్న క్యాంపస్కు శిలాఫలకాన్ని సీతమ్మధారలో చంద్రబాబు ఆవిష్కరించారు. తెదేపా హయాంలో జరిగింది ఇది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అశ్రద్ధ చేయడంతో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ సంస్థ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించడం లేదు. ఇప్పుడు ఆ సంస్థను డమ్మీ సంస్థ అని, చంద్రబాబు బినామీ సంస్థ అని పార్లమెంట్లో అన్నారు YCP MP.
There's a company called Franklin Templeton. So one dummy company they have created in the name of uh, Franklin Templeton.
ఈ సంస్థ డమ్మీ అయితే మరి ఇదే సంస్థ ప్రతినిధులతో జూన్ రెండు వేల పంతొమ్మిదిలో చర్చలు జరిపి వైజాగ్ను ఇంక్యుబేషన్ హబ్గా కొనసాగించేందుకు సహకరించమని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి ఎందుకు కోరినట్టు? అంటే ఆనాటి మీ ప్రభుత్వ మాటలు అబద్ధమన్నమాట. మరి ఆ రోజు సంస్థ ప్రతినిధులను ఏమడిగారు? కమిషన్లా? ముప్పై కోట్ల విలువ చేయని సంస్థ అని ఎంపీ అన్నారు.
And they have given a Land of thousand crores for investment of thirty crores, sir. It is a big scam. We have questioned them, sir. How can they give for thirty crores, how can they give a thousand crore land?
Franklin Templeton లాంటి ప్రతిష్టాత్మక సంస్థ విలువ తెలియకే సంస్థ విశాఖ నుండి వెళ్ళిపోతుంటే పోతే పోనీ అన్నట్టు నిర్లక్ష్యంగా ఉన్నారన్నమాట. Franklin Templeton లాంటి సంస్థకు స్థలం ఇవ్వడం అవసరమా అని అడుగుతున్న మీకు గతంలో వైఎస్ హయాంలో బ్రాండిక్స్ సెజ్కు ఎకరా రూపాయి చొప్పున ఏకంగా వెయ్యి ఎకరాలు ఇచ్చిన విషయం తెలీదా? ఇది చంద్రబాబు బినామీ అయితే అది వైఎస్ బినామీ అనుకోవాలా? విశాఖ భవిష్యత్తును నాశనం చేసే వరకు మీరు నిద్రపోరా? వైసీపీ నేతలు ఎప్పటికైనా అబద్ధపు ప్రచారాలు మానుకోండి, ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి. ఇంతకు వైసీపీ టెంపుల్ టౌన్ ఎంపీ గారికి Franklin Templeton గురించి క్లారిటీ వచ్చినట్టేనా? మీ క్లారిటీ కోసమే సంస్థ మీ ఆరోపణలకు స్పందిస్తూ ఇదిగో ఈ లింక్ ఇచ్చింది. చదివి మీ అనుమానాలు నివృత్తి చేసుకోండి.